నమస్తే. పవన్ కళ్యాణ్ గారి ప్లాన్ సక్సెసా అటర్ ఫ్లాపా? ఈరోజు వైజాగ్లో జనసేన పార్టీ ఎమ్మెల్యేలతోటి, జనసేన పార్టీ మినిస్టర్లతోటి, జనసేన పార్టీలో రీసెంట్గా ఎవరైతే కండువా కనుక్కున్నారో కీలకమైన నాయకులతోటి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక విస్తృతమైన స్థాయి సమావేశం ఏర్పాటు చేసి కొన్ని కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు కానీ ప్రధానంగా మీరు చూస్తే రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పూర్తిగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ గారి మీద ఆగ్రహం వ్యక్తం తెలియజేస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి జనసేన పార్టీ జెండా మోసిన కార్యకర్తలైనా నాయకులైనా పూర్తిగా మాకు ఏ ఒక్క పదవి కూడా రాలేదు. పార్టీ స్థాపించినప్పటి నుంచి మా సొంత డబ్బులు మేము ఖర్చు పెట్టుకొని పార్టీని నమ్ముకొని ఉన్నాం. పోనీ ఈ రోజుకన్నా సరే, ఇప్పటికైనా సరే మాకు ఏదైనా ఒక చిన్న పదవి వచ్చిందని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం అని చెప్పి చాలామంది జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పూర్తిగా జనసేన పార్టీ మీద ఆగ్రహం తెలియజేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఈ కీలకమైన నిర్ణయం తీసుకోవడానికి దీని వెనక కొన్ని సూత్రాలు ఉన్నాయి, బాగా గమనించండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే పదే పదే ఒకటే మాట చెప్తున్నారు, పదిహేను సంవత్సరాలు ఈ టీడీపీతో మేము పొత్తులో ఉంటాం, అంటే కూటమి ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు మన రాష్ట్రంలో అధికారంలోకి రావాలి అని చెప్పి పవన్ గారు పెట్టుకున్న లక్ష్యం ఇది. పూర్తి స్థాయిలో ఎక్కడన్నా మీరు చూడండి, జనసేన పార్టీ టీడీపీని బీజేపీని కాదని బయటకు వచ్చి రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పోటీ చేసే సత్తా జనసేన పార్టీ కాడ లేదు. పోనీ ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఈ ఇరవై ఒక ఎమ్మెల్యేలు కాకుండా ఇరవై తొమ్మిదిలో ఇంకొన్ని ఎమ్ అసెంబ్లీ టికెట్లు పెంచుకునే అవకాశం ఉంది. ఇదే విధంగా పొత్తులో కానీ ఉంటే ఈ పొత్తులో ఎవరైతే ఉంటారో ఎక్కువ రోజులు ఈ పొత్తు జీవితాంతం కొనసాగడం అనేది చాలా కష్టం. ఏ రోజు ఎప్పుడు ఈ పొత్తు విడిపోద్ది అనేది వీళ్ళకై తెలియని పరిస్థితులు ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎమ్మెల్యేలతోటి మినిస్టర్లతోటి ఒకటే నిర్ణయం తీసుకున్నారు, పదవులు రాలేదని చెప్పి, పార్టీ మిమ్మల్ని గుర్తించలేదని చెప్పి ఏ ఒక్కరు కూడా అలగద్దు, పార్టీ మీద ఎవరు కూడా అసహనం తెలియజేయద్దు, ఏదన్నా సరే మనసులో పెట్టుకోండి. లేదు ఒకవేళ మీకు ఏదక్కడన్నా మా మీద ఆగ్రహం అనే వ్యక్తం తెలియజేయదలుచుకుంటే అది పార్టీలో ఉన్న పెద్దల దాకా తీసుకురండి, కానీ దయచేసి రోడ్ల మీద వచ్చే ధర్నాలు దీక్షలు కూడా ఏ ఒక్క నాయకుడు కార్యకర్తలు చేయొద్దని చెప్పి పవన్ గారు ప్రతి ఒక్కరికి ఒక రిక్వెస్ట్గా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు పవన్ గారి లక్ష్యం ఏంటంటే ఇరవై తొమ్మిదిలో కూడా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. కూటమి పార్టీ ఇరవై తొమ్మిదిలో అధికారంగా కోల్పోతే ఈరోజు ఇదే కూటమి పార్టీ మన రాష్ట్రంలో చేసిన అభివృద్ధి పూర్తిగా ఎక్కడికక్కడ నిలిచిపోయే అవకాశం ఉంది. అటు పోలవరం కావచ్చు, ఇటు అమరావతి కావచ్చు, లేదా ఇతర దేశాల నుంచి రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు కానీ ఎక్కడికక్కడ ఆగిపోయే అవకాశం ఉంది. ఇది మనందరికి కూడా తెలిసిన విషయం. అయితే పవన్ గారి లక్ష్యం ఒకటే, ఈ మధ్యకాలంలో మీరు బాగా గమనించలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని ఒక మాట అనట్ల. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేతో కూడా దురుసుగా ఏ ఒక్క మాట కూడా జారట్ల పవన్ గారు. మేబీ అది ఎందుకనేది తర్వాత విషయం. ఈ పక్క చూసుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా కాపు సంఘాలు ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా పవన్ గారి మీద ఘాటైన విమర్శలు ఎవరు కూడా చేయట్లా. ఎందుకంటే ఎప్పుడు ఏ సమయాన పవన్ గారు విడిపోతే ఈ పక్క వైసీపీతో చేతులు కలుపుతారని చెప్పి చాలామందికి అనుమానాలు ఉన్నాయి. కానీ పవన్ గారు మట్టుకు పూర్తిగా ఒకటే చెప్పదలుచుకున్నాడు, నేను బతుకున్నంత వరకు ఈ కూటమితోనే ఉంటాను, ఈ టీడీపీతోనే పొత్తులు ఉంటాను అని చెప్పి పవన్ గారి నుంచి నోటి నుంచి వస్తున్న మాట. కానీ జన సైనికులు ఒకటే చెప్తున్నారు, ఈ పొత్తులో ఉంటే మీరు సీఎం కాలేరు, మాకు ఏ పదవులు కూడా మా వద్దకు రావు, మేము ఏదైనా మా మేము ఖర్చు పెట్టిన దాన్ని కూడా మా ఫలితం దక్కదని చెప్పి ప్రతి ఒక్కరూ ఆగ్రహం తెలియజేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు వైజాగ్లో ఈ సమావేశం నిర్వహించ నిర్వహించడం అనేది చాలా మంచిదే. నిర్వహించకపోతే ప్రతి ఒక్క జిల్లాలో వైసీపీ పార్టీకి పూర్తిగా క్రేజ్ పెరుగుతుంది, జనసేన పార్టీ జెండా పూర్తిగా నేలమట్టం అవుతుంది. ఇప్పుడు ఈ సమావేశం వల్ల జనసేన పార్టీలో మళ్ళీ జోష్ పెరిగింది. ఎక్కడైతే కార్యకర్తల నాయకులు పూర్తిగా పార్టీ మీద అసహనంతో ఉన్నారో వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ చెప్తానికి ఇది. మనందరూ తెలుసు, బాలినేని శ్రీనివాసులు గారు ఒంగోలు సంబంధించిన ఎక్స్ మినిస్టర్ గారు జనసేనలో చేరినాక ఆయనకి ఏ ఒక్క పదవి కూడా రాలా. ఎందుకంటే జనసేన పార్టీలో బాలినేని చేరినాక ఒంగోలు రాజకీయం చాలా మారిపోయింది. బాలినేని గారు పూర్తిగా జనసేన పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పి ఒంగోలు ఎన్నో కష్టాలు పడుతున్నారు. పోనీ ఒకవేళ జెండా పూర్తిగా నిలబెట్టాలంటే బాలినేనికి ఏదైనా ఒక చిన్న పదవి ఇవ్వాలి. చివరిగా చైర్మన్ పదవి కూడా ఆయన దక్కల. బాలినేని గారు పూర్తిగా పార్టీ మీద అసహనంతో ఉన్నాడు. నేను ఒకవేళ జగన్ పార్టీలో కూడా ఈరోజు నాకు మంచి గుర్తింపు ఉండేది. ఇరవై తొమ్మిదిలో మళ్ళీ దామచర్ల జనార్దన్ గారిని ఓడించి ఒంగోలు నేను వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలిచేవాడిని, చేతులారా నేను పోగొట్టుకున్నా అని చెప్పి ఈరోజు బాలినేని శ్రీనివాసులు గారు పూర్తిగా పార్టీ మీద అసహనంతో ఉన్నాడు. ఈరోజు ఇదే బాలినేని శ్రీనివాసులకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక గుర్తించి మీరు అలగొద్దు, ధైర్యంగా ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ పార్టీ మీకు న్యాయం చేసిద్దని చెప్పి పవన్ గారు ఒక భరోసా ఇస్తున్నాడు. అంటే మీరు గమనించండి, ఎక్కడైతే పార్టీ మీద వ్యతిరేకత వచ్చిందో, ఎవరైతే పార్టీలో నుంచి కోపంతో బయటికి వెళ్ళాలని చూస్తున్నారో వాళ్ళందరితో పవన్ గారు ఈరోజు భేటీ అవడం అనేది ఇది ఒక కీలకంగా మారిపోయింది. ప్రధానంగా మీరు చూస్తే జనసేన పార్టీకి పూర్తిగా గ్రాఫ్ అనేది ఎక్కడా లేదు. జిల్లాలో కాదు కదా, రాష్ట్రంలో కూడా గ్రాఫ్ అనేది తగ్గిపోయింది. రేపు పవన్ గారిది బహిరంగ సభ ఉంది. ఈ బహిరంగ సభకి సుమారు పదిహేను వేల మంది వస్తా అంటున్నారు. రాష్ట్రం మొత్తం చూసుకుంటే జనసేన పార్టీకి వచ్చేది పదిహేను వేల మందేనా?
అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేసినా కూడా, లేదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మీ పార్టీ పూర్తిగా గ్రాఫ్ ఉన్నా కూడా పదిహేను వేల మంది రావడం ఏంది? అందుకే జనసేన పార్టీకి పూర్తిగా రాష్ట్రంలో క్రేజ్ తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు పవన్ గారు ఒక స్పెషల్గా విస్తృత స్థాయి నిర్వహించి కీలకమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదేమైనా సరే పూర్తిగా జనసేన పార్టీ మన రాష్ట్రంలో అటర్ ఫ్లాప్ అవుతుంది. ఈరోజు పవన్ గారు తీసుకున్న నిర్ణయం ఆ పార్టీకి మంచిదే, కానీ పార్టీ జెండా మోసిన వాళ్ళకి మట్టికి ఈ నిర్ణయం బాగలేదు. దీన్ని బట్టి పవన్ గారు ఆలోచించుకొని, లేదు ఇదే విధంగా పొత్తులు వెళ్ళిపోయి ఇరవై తొమ్మిదిలో కొన్ని అసెంబ్లీ సీట్లు పెంచుకొని ఇరవై తొమ్మిదిలో ఒక మళ్ళీ ఒకవేళ విజయం గెలిస్తే నామినేటెడ్ పదవుల్లో జనసేన పార్టీకి ఎక్కువ ఆ పదవులు వచ్చే అవకాశం ఉందని చెప్పి పవన్ గారు ఆశించుకోవడం, లేదు ఇదే విధంగా పొత్తులో ఉండి ఇక జీవితాంతం చంద్రబాబు గారిని సీఎం చేసుకుంటా, లోకేష్ గారిని పైకి తీసుకొస్తా, ఆ పక్క సినిమాలు చేసుకుంటే ఈ పక్క రాజకీయాల్లో ఏలు పెడతా పవన్ గారు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఎనివే జన సైనికులారా, ఒకసారి ఆలోచించుకోండి. ఆ పార్టీలో మీరున్నందుకు మీకు ఎటువంటి గుర్తింపు లేదు. మీకు గుర్తింపు లేనప్పుడు ఆ పార్టీలో మీరున్న ఒకటే, లేకపోయినా ఒకటే. అలాంటప్పుడు బాగా ఆలోచించుకొని ఇరవై తొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు నచ్చిన పార్టీని గెలిపించుకొని దయచేసి జనసేన పార్టీ జెండా మోసి మీ జీవితాలను నాశనం చేసుకోబాకండి. Thank you.